ఈ మోయాబీల చరిత్రలో నుంచి కొన్ని సందర్భాలు మనం చూడబోతున్నాం. మోయాబీల్ని దేవుడు ప్రారంభం నుండి అసహించుకున్నాడా? కొంతమంది చూడండి, ఇద్దరు కొడుకులు ఉన్నారు అనుకోండి, పెద్దోడు పిల్లలు ఒకలా చూస్తారు, చిన్నోడు పిల్లలు ఒకలా చూస్తారు. అట్లా పక్షపాత ధోరణి చూపించేయడానికి ఆయన మనిషి కాదు, దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అందరినీ నేల మీద పుట్టిన ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ప్రతి ఒక్కరి కొరకు యేసు రక్తం చిందించాడు. ఆమేన్. యూదుల కొరకే కాదు, క్రైస్తవుల కొరకే కాదు, ఆరిన నేలన మనిషిగా పుట్టిన ప్రతి వ్యక్తి కొరకు యేసు ప్రభులు వారు రక్తము చిందించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. జాగ్రత్తగా మనసు పెట్టండి పిల్లారా. ఈ మోయాబీల గురించి నా వివరాలు కొన్ని మీ ఎదురు తీసుకుని వచ్చాను. ఈ మోయాబుల విషయంలో దేవుడు జోక్యం చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఈ మోయాబులు ఏమి అంత దుర్మార్గులు కాదు, మంచోళ్ళే. కానీ వాళ్ళకున్న స్థితిని బట్టి గర్వించారు, వాళ్ళ నాశనం వాళ్ళు కొని తెచ్చుకున్నారు. దేవుడు స్పష్టంగా మాట్లాడతాడు యిర్మీయా ప్రవక్త ద్వారా. చూడండి, యిర్మీయా పుస్తకం యిర్మీయా పుస్తకం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచన భాగం చదవండి.
ఐగుప్తులను యూదా వారిని, ఎదోమీయులను, అమ్మోనీయులను, మోయాబీయులను, గడ్డపు ప్రక్కలను కత్తిరించుకుని అరణ్య నివాసులను.
ఆ ఎదోమీయులను, అమోయునులను, మోయాబీయులను గడ్డపు ప్రక్కలు కత్తిరించు ఫ్రెంచ్ కట్టగల వారిని దేవుడు శిక్షిస్తాడు అని బైబిల్లో రాయబడి ఉంది. దేవుడు ఎందుకు శిక్షిస్తానన్నాడు? ఒక వ్యక్తి దేవుని కోపానికి గురి కావడానికి కారణాలు ఏమిటో మోయాబీయుల చరిత్రలో నుంచి మనం తొంగి చూద్దాం. కొన్ని దేశాలు సమూల నాశనం అవడానికి కారణం ఏమిటో మోయాబీయుల చరిత్రలో నుంచి కొన్ని కొన్ని విషయాలు మనం తొంగి చూద్దాం. దేవుడు వీళ్ళ పట్ల పక్షపాత ధోరణి చూపలేదు. వీళ్ళ వీళ్ళ పట్ల దేవుడు ప్రేమ ప్రేమ కనపరిచాడు. వీళ్ళకు ఒక ప్రాంతాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఒక దేశాన్ని, ఒక భూభాగాన్ని స్వాచ్ఛంగా దేవుడిచ్చాడు. ఆరు అన్న దేశంలో వీళ్ళు నివాసం చేస్తున్నారు. మోయాబీయుల దేశం పేరేంటి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఆరు కాదు, ఆ ఊరు పేరే ఆరు. అబ్రహాం గారి ఊరి పేరు ఏం పేరు? అబ్రహాం గారి ఊరి పేరు ఏం పేరండి?
సింపుల్ ఊరే. ఆ ఊరు పేరే ఊరు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆ ఊరు పేరే, అబ్రహాం గారు ఊరి పేరే ఊరు? ఊరు. ఆ ఊరి పేరే ఊరు. కొన్ని పేర్లు విచిత్రంగా ఉంటాయి. ఆరు అనే దేశాన్ని దేవుడు వీళ్ళకి స్వాస్థ్యంగా ఇచ్చాడు. ఇశ్రాయేలుతో అంటాడు, నేను మోయాబులకి ఇచ్చిన ఆస్త ఆ భాగాన్ని మీరు ఆక్రమించడానికి వీల్లేదంటాడు. అంటే మోయాబీల పట్ల ఆయన ప్రేమను కనపరిచాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కొన్ని విషయాల్లో దేవుడు స్పష్టంగా మాట్లాడాడు. తన ప్రజలుగా చేర్చబడిన వారు చెరపబడకుండా పదిలపరచబడడం కొరకు కొన్ని క్షేమకరమైన సన్ సందర్భాల్ని, సన్నివేశాల్ని దేవుడు మాట్లాడాడు. మీరు జాగ్రత్తగా చూడండి. ద్వితీయోపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయం మూడవ వచన భాగం చదవండి.
అమ్మోనీయుడే గాని మోయాబీయుడే గాని యెహోవా సమాజంలో చేరకూడదు.
మోయాబీయుడే గాని యెహోవా సమాజంలో దేవుని పిల్లలతో సమకూడకూడదు. మనం మన పిల్లలతో రే వాడితో వాడితో తిరిగేవాడిని నీ కాళ్ళు ఎరగొడతాను అంటాం. ఎందుకు? ఒకటి, వాడి క్యారెక్టర్ మంచిది కాదని నీకు అర్థమైతే, రే వాడి కోసం నీకేం తెలుసు, వాడితో తిరిగావా కాళ్ళు ఎర్రగొడతా అంటే వాడి ప్రవర్తన, అవతల వ్యక్తి ప్రవర్తన కాస్త మంచిగా లేదు, వాడితో తిరిగితే ఆ నేరం నీ మీద కూడా వస్తుంది, కనుక అటువంటి వాడితో నువ్వు సహవాసం చేయొద్దని మనం అంటాం. ఇప్పుడు నీ స్నేహితుడు దొంగోడండి, వాడు అంటాడు సరదాగా రా నాతో పాటు, నువ్వేం చేయొద్దులే, మా ప్లాన్లు మాకున్నాయి, మా బ్యాచ్ మాకుందని. ఇప్పుడు సడన్గా పోలీసులు తరిమారు అనుకో, దొంగతనానికి వచ్చినోడు దొంగతనం చేసినోడు తప్పించుకొని పోయాడు, ఆడి వెనకాల పోయినాడు దొరికాడు అనుకో, అయ్యా నాకు తెలియదయ్యా, నేను మా వాడుతో వెనకాల వచ్చానంటే సైతానా అని ఎడాపెడ వాయిస్తాడు. అయ్యా నేను దొంగోడు కాదయ్యా, నేను ఎవరితో వచ్చాను వాడు దొంగోడు, వాడు ఎవడు చెప్పు. ఆడు పోతా పోతా అంటాడు, రే నువ్వు నా పేరు పోలీసులు చెప్పావా సంపేస్తా అంటాడు. ఓరి నాయన, ఆడు పేరు చెబితే ఆడు సంపేస్తాను అంటాడు, ఈడేమో సావు కొడుతున్నాడు రా నాయన. ఇక చూసుకో, ఇటువంటి వ్యవహారాలు వస్తాయి. తాడి చెట్టు కింద కూర్చొని పాలే తాగుతున్నానంటే కుదురుద్దా? కుదురుద్దండి? నేను పాలే తాగుతున్నానంటే కుదురుద్దా? నువ్వు ఏడ కూర్చున్నావమ్మా? కళ్ళు కొండలు ఉన్నాయి, కళ్ళు కొండలు ఉన్నాయి, తాడి చెట్టు కింద కూర్చొని నేను పాలు తాగుతున్నా. తాటి కళ్ళు కూడా ఎలా ఉంటుంది? పాలు లేగా ఉంటుంది. కానీ నేను కళ్ళు కాదు తాగేది, పాలే తాగుతున్నా అంటే నువ్వు తాగేది పాలే, కానీ నువ్వు కూర్చున్న ప్లేస్ రైట్ కాదురా నాయన.
ఆ విచక్షణమైన జ్ఞానం మనకుంటే మనం చాలా సందర్భాలు సేఫ్ జోన్లో పడతాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు తాగవండి, నీ ఫ్రెండ్ తాగుతాడు, వాడితో పాటు పోయి బాంది షాపులో కూర్చుంటే చూసినోడు నువ్వు కూడా తాగుతున్నాడు అంటాడా, తాగడంటాడా? మళ్ళీ నీకు పొడుచుకొస్తుంది రోసం, నేను తాగలేదు, ఆడే తాగాడు, నేను థమ్సప్ తాగాను, థమ్సప్పు అది ఒకేలాగా ఉంటుంది, నా నన్ను తప్పు అంటారా, నన్ను తాక్కొని తాగుతానంటారా, మా అమ్మ అట్ట అంటుంది, మా నాన్న అట్ట అన్నాడు, పాస్టర్ గారు అట్ట అన్నాడు, వాళ్ళట్ట అన్నారు, కనుక నేను తాగుతా. తాగు, పోయే దేవుడు, పోయే దేవుడు. బుద్ధున్నోడికి ఆలోచన ఏం రావాలా? నేను చేసే సహవాసం మంచిది కాదురా నాయన, చేతి ఎంతలో ఉండాలి అంతలో ఉండాలరని జ్ఞానం రావాలా. ఆ జ్ఞానం కలుగుతుందా కొంతమందికి? సైతానుగాడు ఆలోచన ఎందుకు చేస్తాను నువ్వు? దేవుడు అన్నాడు మోయాబులు చేర్చొద్దు అన్నాడు. అంటే వాళ్ళని వాళ్ళ పట్ల దేవుడు ఏమైనా పక్షపాతం చూపిస్తున్నాడా? కాదు, కాదు, కాదు. కొన్ని కారణాలు ఉన్నాయి. మీరు జాగ్రత్తగా చూడండి. రాజుల మొదటి పుస్తకం పదకొండవ అధ్యాయం ఒకటో వచనం. నేను ఈ సందర్భాన్ని దేవుని దగ్గరకు వస్తూ, ప్రార్థనకు వస్తూ, దేవుని పిల్లలుగా ఉంటున్న వారితోనే మాట్లాడుతున్నా. నేను పరమతాన్ని విమర్శించట్లేదు, పరుల పద్ధతులు నేను అభ్యంతరకరంగా మాట్లాడట్లేదు. నేను ప్రకటిస్తున్న బైబిల్లో ఉన్న సత్యాన్ని మాత్రమే మాట్లాడుతున్నా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. చదవండి.
మోయాబీయులకు ఎదోమీయులు మోయాబీయులు ఎదోమీయులు అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక వారితో సహవాసము చేయకూడదు చేయకూడదు
మోయాబీయులకు అమ్మోనీయులు, సిదోనీయులు, హిత్తీయులు, వారితో సహవాసము చెయ్యొద్దు.
వారితో వారిని నీతో సహవాసము చేయనీయకూడదని యెహోవా ఇశ్రాయేలులకు సెలవిచ్చి ఉన్నాడు.
యెహోవా ఇశ్రాయేలుకు దేవుని ప్రజలకు సెలవిచ్చున్నాడు.
అయితే రాజైన సొలొమోను
అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను కాక ఆ జనుల్లో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతృత గలవాడే వారిని ఉంచుకొనుచు వచ్చాను. జాగ్రత్త పిల్లారా, మీరు ఇలా చదువుకుంటూ వస్తే ఏడవ వచనం, సొలొమోను కెమోషు అను మోయాబీయుల హేయమైన దేవతకు, మెలేకు అను అమ్మోనీయుల హేయమైన దేవతకు యెరూషలేము ఎదుటనున్న కొండ మీద బలిపీఠం కట్టించాను. తమ దేవతలకు ధూపం వేయుచు బలులర్పించుచుండిన పరస్త్రీలైన తన భార్యల నిమిత్తం అతడు ఇలాగూ. అది మ్యాటర్ అర్థమైందా?
దేవుడు ఎందుకు చెబుతున్నాడు వాళ్ళు వాళ్ళని చేరొద్దు, చేరనివ్వద్దని, వాళ్ళతో ఎందుకు నువ్వు బాయ్ బాయ్ అని సావాసం చేయొద్దన్నాడంటే వాళ్ళు వాళ్ళ దేవతల తట్టు తిప్పుతారు. అంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళ వాళ్ళు దేవుళ్ళు. మనం దాన్ని తప్పుగా మాట్లాడట్లేదు. ప్రతి మతానికి ఒక దేవుడు ఉన్నాడు, ప్రతి మతానికి ఒక సిద్ధాంతం ఉంది. దాన్ని నేను తప్పట్టి మాట్లాడతలే. విషయం ఏంటంటే ఈ మోయాబీయుల దేవతగా పిలవబడుతున్న కెమోషు దేవతను చూసారా? ఆ దేవతకు ఈ మోయాబులు ఎలా చేస్తారంటే వాళ్ళ ప్రథమ సంతానాన్ని బలిస్తారు, పసిపిల్లల్ని తెచ్చి బలు అర్పిస్తారు. ఇంకా కొన్ని మతాల్లో పిల్లల్ని బలిచ్చే విధానం ఇంకా పోలే. ఏమందో ఈ టెక్నాలజీ పెరిగిన ఈ కాలంలో కూడా ఒక ప్రాంతంలో ఒక పూజారి ఒక బిడ్డను పసిబిడ్డను తెచ్చి బలిచ్చాడు. సోషల్ మీడియాలో అందరు దాన్ని ఖండించారు. చూడు ఎంత దారుణం అంటే. అంతేకాదు, వాళ్ళు అగ్ని అగ్ని మీద నడుస్తారు, నిప్పుల మీద నడుస్తారు, నిప్పుల మీద నడుస్తారు. అంతేకాదు వాళ్ళు ముహూర్తాలు చూస్తారు. ఏం చూస్తారు? మన వాళ్ళు ఏమైనా తక్కు తిన్నారా ఏమండి? వస్తుంది కదా కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం, ఆ గడియల్లోనే తాళి కట్టాలయ్యా. అరే తలకాయ మాసినోడా, గోవిందపురంలో ఎన్ని గడియారాలు ఉన్నాయి అన్ని గడియారాలు ఎడబెట్టు. కరెక్ట్ కరెక్ట్ నిమిషం ఏది చూపిస్తే దానికి వేద్దాం. ఒక గడియారంలో ఒక నిమిషం తక్కువగా ఉంటుంది, ఒక గడియారంలో ఒక ఐదు నిమిషాలు తక్కువగా ఉంటుంది, ఇంకో గడియారంలో అవ్వ ఈడు మాత్రం డేంజర్ అండి, అర్ధ గంట తక్కువ ఉంటుంది, ఇంకొకటి స్పీడ్గా ఉంటుంది. మరి ఏ ముహూర్తం తాళి కట్టాలరా? ఏ ముహూర్తం తాళి కట్టాలి? దుహుముహూర్తం అంటే ఏ ఏ గడియారం బట్టి చెప్పండి. తిక్కలోడు తిరణాలకి వెళ్తే ఎక్కాదెక్క అయిందంటే నిన్ను బట్టి చెప్పాలి. మరి బుద్ధి జ్ఞానం ఉండాలిగా. మనోళ్ళ పాస్టర్ గారు ఆ గడియకే తాళి కట్టాలి, కడితేను కాపురం నిలబడు, నిలబడిపోతేనో ఏం పిచ్చి ఆలోచన ఇంకా సావలేదు, నాకు అర్థం కాదు. అమ్మా అర్థమవుతుందా? అమ్మా నీతోనే మాట్లాడేది. ఎంత చెప్పుగాక దున్నపోతు మీద వాన పడ్డట్టే అన్నాడు చూడగా. బైబిల్లో ఉందా లేదా? మీ బైబిల్ ఆ సందర్భం లేకపోతే నన్ను నిలబెట్టండి. పాస్టర్ గారు ఏడుంది పాస్టర్ గారు, మా బైబిల్ అట్లేదని చెప్పు.
ఇప్పుడు దేవుని మాట ముఖ్యమా లేకపోతే లోక సంబంధమైన పోకడ ముఖ్యమా నీకు? ఇప్పుడు లోక సంబంధమైన పోకడ నీ నెత్తినెక్కించుకుంటే నష్టం నీకా దేవుడికా? నష్టం నీకా దేవుడికా? దే దేవుడికి లేదు, నీకే. మరి నీ మేలు కోరి దేవుడు చెప్తున్నాడుగా. కొంతమంది ఉంటారండి, ఆహా నంబర్ వన్ అండి, పొద్దున్నే బండి ఎక్కగానే ఎవరో ఒకరు ఎదురు రావాలి. ఏంటి ఎదురు రావాలి? ఓకే, ఎందుకు ఎదురొస్తే కలిసి వస్తుందా? వెళ్ళితేనో గుద్దితేనో. ఓ ముసలమ్మ వాళ్ళ కొడుకు పుట్టింది మనవరాలు, ఇక పొద్దున్నే పోయి బుజ్జా అడచొద్దండ, బుజ్జా అడచొద్దండ. ఒకరోజు పొద్దున్న లేచింది, పక్కలో పడుకుంది, కళ్ళు తెరవకుండా చూడు మరి భక్తురాలు బుజ్జా అని పోయి కత్తి కత్తి పెట్ట మీద కాలు వేసింది. ఆడు తర్వాత రోజు వాళ్ళ అబ్బాయి అమ్మ పిల్లని తెచ్చి అమ్మ మొక్కలు చూ ఆ దాని మొఖం చూడటానికి వెళ్తే ఏం జరిగింది, తీసుకెళ్ళి దాన్ని. సిగ్గుండొద్దు, సిగ్గుండొద్దండి. ఎంత చెప్పుగాక దేవుడి మాట తొంగలో తొక్కి ఏం చేద్దామని నువ్వు? అసలు దేవుడి దగ్గరికి వచ్చేది ఆయన అడ్డం పెట్టుకుని బతకాలన్నా, ఆయన కొరకు అడ్డం పడదామనా? నేనంట ఆయన అడ్డం పెట్టుకొని బతికే బతుకైతే అసలు నీకు ఏం అవసరం లేదు, నువ్వు డైరెక్ట్ నరకమే. కన్ఫర్మ్ చేసుకో, నీకు అవసరం లేదు. అబ్బా అది కాదండి, నాకు దేవుడు కావాలి, అందుకని తెల్లవారుజామున ముక్కుతా మూలుగుతా దేవుడి దగ్గరికి వస్తున్నా, ఇప్పుడు ఎన్ని పనులు ఉన్నాయి పక్కన పెట్టి వచ్చా. అలా అనుకున్న వ్యక్తి అయితే నిజంగా దేవుడే నీకు అవసరమైతే దేవుని మాటకు తావివో, అది నీకు ఆశీర్వాదం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కొన్ని విధానాలు చాలా తేడా తేడాగా ఉన్నాయి. అవి మనుషుల్లో నుంచి కలిగిన కల్పిత విధానాలు గనక దేవుడు వాళ్ళని చేరనివ్వద్దన్నాడు, అంతేగాని ఆయనలో పక్షపాతం ఉండి కాదు.